ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మా దేశాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. మా దేశంలో అలజడులు ఎక్కువగా ఉన్నాయి స్వామి. దైవ సేవకులు ప్రభ, వారి మీద వీరు, వీరి మీద వారు ఎన్నో నా తండ్రి పనికిరాని వ్యవహారాలు మాట్లాడుకుంటూ ఉన్నారు స్వామి. గొప్ప దైవజనుడైన యేసన్న గారు సేవకుడా అని పరిహాసంగా మాట్లాడే బిడ్డలు ఉన్నారు తండ్రి. ఎంతోమంది తప్పుడు బోధలు బోధించేటటువంటి వారు కూడా ఉన్నారు. ఎంతోమంది యూట్యూబ్లోకి వచ్చి వారి ఇష్టానుసారంగా మాట్లాడుతున్న బిడ్డలు చాలామంది యవన బిడ్డలు తండ్రి. దయచేసి వారి సంఘంలో చక్కటి ఉపదేశాలు మీ వాక్య ప్రకారంగా చేయటానికి వారి మనసును మార్చండి. కొంతమంది హిందువుల మీదకి యుద్ధానికి వెళ్తున్నారు స్వామి. హిందువులకు సువార్త ప్రకటించే విధానము విరోధభావంతో కాదు, ప్రేమతో వారికి సువార్త ప్రకటించాలి. ఆ రీతిగా బిడ్డల్ని మీరు బలపరచుమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మార్చి మాసం 30వ తారీఖు 2025 ఆదివారం. మార్చి మాసం 30, 2025 ఆదివారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 25వ అధ్యాయం 2వ వచన ప్రారంభము. ఆసాపు కుమారులలో రాజాజ్ఞ ప్రకారముగా ప్రకటించుచు ఆసాపు చేతి క్రింద నుండు ఆసాపు కుమారులైన జక్కూరు, యోసేపు, నెతన్యా, అషర్యాల అనువారు. ప్రియులారా, ఆలోచించాలి. ఆసాపు ఒక్కడే కాదు, ఆసాపు కుమారులలో నలుగురు కూడా దేవుని మందిరంలో సితారాలు వాయించేవారు, స్వరమండలాలు వాయించేవారు, తాళములు వాయించేవారు, చక్కగా దేవుని స్తుతులు పాడేటటువంటి వారు. ఈరోజున రెండవ విషయాన్ని చదువుతాను. యెదూతూను సంబంధులలో స్తుతిపాటలు పాడుచు యెహోవాను స్తుతించుటకై సితారాను వాయించుచు ప్రకటించుచు తమ తండ్రి అయిన యెదూతూను చేతి క్రింద నుండు యెదూతూను కుమారులైన గెదల్యా, జెరీ, యెషయా, హషబ్యా, సుత్తిత్య, మత్తిత్య అను ఆరుగురు అని వాక్యము సెలవిస్తుంది. చూడండి, యెదుతూను చేతి క్రింద, ఆసాపు చేతి కింద రాజాజ్ఞ ప్రకారముగా, అంటే రాజుగారు ఏం చెప్పారో ఆజ్ఞ ప్రకారముగా వారి తండ్రుల క్రింద వారు ఉండి దేవుని మందిరంలో వారు వాయిస్తూ పాడుతూ స్తుతిస్తూ దేవుని మహిమపరిచేవారు. తండ్రులారా, మీ పిల్లలు దేవుని మందిరంలో వారు నాటబడిన ఒలివ చెట్టులాగా ఉండాలి. మీ మందిరము, మీ కుటుంబంలో మీ భోజనపు బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉండాలి. దయచేసి ఈ ఆలోచన, ఈ విషయాన్ని మర్చిపోకండి. నా బిడ్డ దేవుని మందిరంలో ఎలాగున్నాడు, దేవుని కుటుంబంలో ఎలాగున్నాడు అని ఆలోచించండి. దావీదంటాడు, నేనైతే యెహోవా మందిరంలో నాటబడిన పచ్చని ఒలీవ చెట్టయి ఉన్నాను అనని, యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, దేవుని కృప మీద నమ్మిక ఉంచానని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున ప్రభు పిల్లలుగా మీ అందరికీ నా మనవి, మహోన్నతుడైన దేవుని పాదముల చెంత మీకు మొరపెట్టుకుంటూ ఉన్నాను. యెదూతూను, ఆసాపు, తరువాత హేమాను అను అతని కుమారులైన బక్కీ, యెహూ, మతన్య, ఉజ్జీయేలు, షెబూయేలు, యెరీమోతు, హనన్య, హనాని, ఏలీయాత, గిద్దల్తి, రోమమ్ని ఏజరు, యెష్బాకాష, మల్లోతి, హోతీరు, మహజీయేతు అనువారు. వీరందరూ దేవుని వాక్కు విషయములలో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారులు. హేమాను సంతతిని గొప్ప చేయుటకై దేవుడు హేమానునకు 14 కుమారులను 3 కుమార్తెలను అనుగ్రహించి ఉండెను. వీరందరూ ఆసాపునకును యెదూతూనకును హేమానునకును రాజు చేసి ఉన్న కట్టడ ప్రకారముగా యెహోవా ఇంటిలో తాళములు, స్వరమండలములు, సితారాలు వాయించుచు గానము చేయుచు తమ తండ్రి చేతి క్రింద దేవుని మందిరపు సేవ జరిగించుచుండిరి. యెహోవాకు గానము చేయుటలో నేర్పు పొందిన తమ సహోదరులతో కూడానున్న ప్రవీణులైన పాఠకుల లెక్క 288 మంది. ప్రియులారా, గమనించాలి. తాము చేయు సేవ విషయములో పిన్నాయని, పెద్దలని, గురువని, శిష్యుడని భేదము లేకుండా వంతుల కొరకై చీట్లు వేసిరి. ఇది గొప్ప సమాచారం. దేవుని మందిరంలో తేడాలు ఉండకూడదు. వీడు చిన్నవాడని, వాడు పెద్దవాడని. చూడండి, సేవ విషయంలో తారతమ్యతలు లేకుండా ప్రతివారు కూడా పని చేయాలి. చాలామంది మందిరాలలో వ్యత్యాసాన్ని మాట్లాడుతూ ఉంటారు. మేము గొప్పవారు, మేము సీనియర్లు, మాకంతా తెలుసు, మేమంతా చేస్తాం, మీరు ఇప్పుడిప్పుడు వచ్చారు అనే మాట మాట్లాడుతూ ఉంటారు. మనం మొదట వచ్చిన, మనకు అనుభవం ఉన్నా, ఇంకొకరు వెనకొచ్చిన అనుభవం లేకపోయినా అనుభవం ఉన్న మనము వారిని తమతో పాటు కలుపుకొని సమానముగా పనిచేసే బిడ్డలుగా ఉండాలి. సంఘంలో సమానత్వము అవసరం, కానీ సంఘంలో అసమానత్వము ఉండకూడదు. దేవుని వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది. చూడండి, యెహోవాకు గానము చేయుటలో నేర్పు పొందిన తమ సహోదరులతో కూడానున్న ప్రవీణులైన పాఠకుల లెక్క 288. తాము చేయు సేవ విషయంలో పిన్నలని, పెద్దలని, గురువులని, శిష్యుడని భేదం లేకుండా వంతుల కొరకై చీట్లు వేశారు అనని. ఈ గొప్ప అనుభవము సంఘాలలోకి రావాలి. చాలామంది మైకుల ముందు నిలబడి మా గొంతే వినిపించాలని మైకును నోట్లో పెట్టుకొని పాడుతూ ఉంటారు. కొంతమంది మా మైకులో సౌండ్ రాలేదని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది మేం వాయించే వాయిద్యంలో శబ్దం లేదని వాయించడమే మానేసుకుంటారు, లేక వాళ్లే మందిరాన్ని మానేస్తారు. ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి! వీరందరూ ఎవరు అంటే కనీసం ఆత్మీయత లేనివారు, దేవుని భయం లేనివారు. దేవుని వాక్యం అంటే భయం లేదు, దేవుని సన్నిధి అంటే భయం లేదు. ఇటువంటి కర్కశమైనటువంటి జీవితం కలిగిన వారు దేవునికి ఉపయోగపడలేరు.
ప్రతి తల్లి తండ్రి ఆలోచించవలసిన విషయం, మహోన్నతుడైన దేవుని పవిత్రమైన పాదాల చెంత మా పిల్లలు వాడబడాలి, మా పిల్లలు వాడబడాలి. మందిరంలో ఉన్న అనుభవజ్ఞులైనటువంటి వారు మన అనుభవాన్ని బట్టి మేము గొప్ప అనే మాట విడిచిపెట్టి వారిని జాగ్రత్తగా మనతో చేర్చుకొని మనంతటి వారినిగా చేయాలి. దాన్నే యేసు ప్రభు రక్తంతో కడగబడిన బిడ్డలు చేసే ఒక గొప్ప కార్యం. ఆ రీతిగా చేయకపోతే నిజంగా నువ్వు వ్యర్థుడవే, వ్యర్థురాలివే. ఎన్నో సంవత్సరాల నుండి మందిరానికి వస్తూ ఈ సమానత్వాన్ని గూర్చి తెలియకుండా జీవిస్తే నువ్వు ఎంత వ్యర్థమైన ఆరాధన, వ్యర్థమైన సేవ, వ్యర్థమైన కాలం గడుపుతూ ఉన్నావో దేవుని పిల్లలు గమనించాలి. తరువాత వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. మొదట చీటి ఆసాపు వంశమందున్న యోసేపు పేరట పడ్డది. రెండవది గెదల్యా పేరట పడ్డది. వీడును వీని సహోదరులను కుమారులను 12. మూడవది జక్కూరు పేరట పడ్డది. వీడును వీని కుమారులను సహోదరులను 12. నాలుగవది ఇజ్రీ పేరట పడ్డది. వీడును వీని కుమారులను సహోదరులను 12. ఐదవది నతన్యా పేరట పడ్డది. వీని కుమారులను సహోదరులను 12. ఆరవది బక్కీయాహు పేరట పడ్డది. ఇతని కుమారులను సహోదరులను 12. ఏడవది యెషర్యాల పేరట పడ్డది. వీరి కుమారులను సహోదరులను 12. ఎనిమిదవది యెషయా పేరట పడ్డది. వీరి కుమారులు సహోదరులు 12. తొమ్మిదవది మత్తన్యా పేరట పడ్డది. వీని కుమారులు సహోదరులు 12. 10వది షిమి పేరట పడ్డది. వీని కుమారులు సహోదరులు 12. 11వది అజారేలు పేరట పడ్డది. ఇతని కుమారులు సహోదరులు 12. 12వది హషబ్య పేరట పడ్డది. వీని కుమారులు సహోదరులు 12. 13వది షబాయేలు పేరట పడ్డది. ఆ రీతిగా వీని కుమారులు సహోదరులు 12. 14వది మతిత్య పేరట పడ్డది. వీని కుమారులు సహోదరులు 12. 15వది ఏరేమోతు పేరట పడ్డది. వీని కుమారులు సహోదరులు 12. 16వది హనన్య పేరట పడ్డది. వీని కుమారులు సహోదరులు 12. 17వది యష్బాకాష పేరట పడ్డది. వీని కుమారులు సహోదరులు 12 మంది. ఈ రీతిగా ఎవరెవరున్నారో అందులో రాయబడి ఉన్నది. 25వ వచనము పూర్తయ్యాది. 25వ అధ్యాయం. ఆమేన్.